నమస్తే అండి, నా పేరు Uma. Welcome back to Dream Kitchen. ఈరోజు మన dream కిచెన్లో ఫంక్షన్స్లో చేసే బ్రెడ్ హల్వాని ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా ఏ రకమైన ఫుడ్ కలర్ కానీ పాలు కానీ కోవా కానీ వాడకుండానే అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ రెసిపీని ఎప్పుడైనా ఇన్స్టెంట్గా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా సరే 10 మినిట్స్లో మనం ఈ స్వీట్ని రెడీ చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో. చాలా ఈజీగా అసలు స్వీట్ చేయడం రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా మనం ఈ రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే శాండ్విచ్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు. తర్వాత బ్రెడ్కున్న అంచులను కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా 4 సైడ్స్ ఇలా అంచులను కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 15 పీసెస్ వరకు తీసుకుంటున్నానండి. మొత్తం అన్నీ ఇలా కట్ చేసేసుకుని వీటిని హాఫ్ పీసెస్ కింద కానీ లేదా 4 పీసెస్ కింద కానీ కట్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మనం తీసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా యాడ్ చేసేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే పాన్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి, కానీ నెయ్యితో మనం ఫ్రై చేసినప్పుడే స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా రెండు పక్కల ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పాకం కోసం అదే పాన్లో షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్ షుగర్ తీసుకున్నాను. 1.5 కప్ వాటర్ వేసుకుని షుగర్ కరిగే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీరు 5 పీసెస్కి హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అలా నేను 15 పీసెస్కి 1.5 కప్ యాడ్ చేశాను. తర్వాత యాలకులు కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా కలర్ కోసం కొంచెం నేను పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇలా కలుపుకుని పాకం రెడీ చేసుకోవాలి. మరీ తీగ పాకం కాకుండా కొంచెం ఇలా పాకం మనం చేత్తో పట్టుకున్నప్పుడు తిగ్గా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ వేసేసుకొని ఇవి కొంచెం మెత్తగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. 2 మినిట్స్ తర్వాత మనకి మొత్తం బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా పాకంలో కలిసిపోయి ఇలా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 to 3 minutes ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నారంటే మీకు ఫైనల్ కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. మనం గరిటెతో కలుపుతున్నప్పుడు ఈ హల్వా అంచులకు అంటుకోకుండా వస్తుంది అంటే కనుక మనకి హల్వా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఇప్పుడు మనం ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే గనక ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో స్వీట్ షాప్లో చేసే క్యారెట్ హల్వా, Mixed Halwa recipes కూడా ఉన్నాయండి. ఆ వీడియోస్ లింక్స్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. మరెన్నో quick and tasty sweet recipes కోసం మన dream kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.